హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తా అండి. ఏమిటంటే, నాకు అసలు మాట్లాడడానికి మాటలే రావట్లేదు ఫ్రెండ్స్. నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే కొంతమంది మమ్మల్ని సూటిపోటి మాటలతో చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా అసలు మేము ఎవరి జోలికి పోతలేము, మా పని ఏందో మేము చేసుకొని మాకు వచ్చిన బాధలు ఏందో మేము వాటితోనే సఫర్ అవుతున్నాం ఫ్రెండ్స్. కొంతమంది ఏదో ఏదో మాట్లాడేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ నాకు చాలా అంటే చాలా ఓపిక నశించింది. నన్ను ఏంటి ఇబ్బంది పెట్టిన వాళ్ళ పేర్లు అయితే నేను సోషల్ మీడియాలో పేర్లతో సహా పెట్టదలుచుకున్నా ఫ్రెండ్స్. కానీ ఈ వీడియో చూసైనా వాళ్ళు మమ్మల్ని బాధ పెట్టకూడదని అనుకోని మా జోలికి రావద్దు, లేదంటే నేను వాళ్ళ పేర్లు అయితే సోషల్ మీడియాలో అయితే కంపల్సరీగా పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే మాకున్న బాధలు, మాకున్న టెన్షన్లతోనే మేము సఫర్ అవుతున్నాము. మమ్మల్ని ఏదో ఒక మాట మాట్లాడి మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఫ్రెండ్స్. నేను మీకు చెప్పుకోవాలని మేము ముందుకు వచ్చినా అండి. అసలు ప్రశాంతత అనేదే లేదు. ఏంటి 2025లో అసలు మేము ఎన్ని బాధలు ఎదుర్కొంటున్నామో మాకు తెలుసండి. కొంతమంది ఏమో మేము మాకున్న ఏంటి మాకు ఈ ఆరోగ్యపరంగా కానీ ఈ మనీ పరంగా కానీ మేము ఎంత ఇబ్బందులు పడుతున్నామో మాకు తెలుసు. దానికి తోడు సూటిపోటి మాటలు అసలు నాకు తట్టుకునే అంత శక్తి ఓపిక లేకుండా పోతుంది ఫ్రెండ్స్. కానీ నేను మాత్రం వాళ్ళు ఇట్లనే నన్ను సఫర్ చేస్తే నేను వాళ్ళ పేర్లు అయితే సోషల్ మీడియాలో పెట్టదలుచుకున్నా ఫ్రెండ్స్. నేనైతే నిర్ణయం తీసుకుంటున్నా అండి, మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఆ వీడియో అప్లోడ్ చేశాక మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ నాకైతే ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. మా వారు నేనైతే ఎంత సఫర్ అవుతున్నాం అనేది మాకు తెలుసు ఫ్రెండ్స్. కొంతమంది మాటల వల్ల మా వారికి హెల్త్ బాగాలేక మేము అదే టెన్షన్లో మేము ఉంటే తిని ఫ్యాన్ల కింద కూర్చొని అమ్మలక్కల ముచ్చట్లు ఇట్లా అట్లా అని ముచ్చట్లు పెట్టుకునుడు, మళ్ళీ అవి నా దాకా వచ్చుడు. నాకు చాలా అంటే చాలా మనసు బాధగా ఉంది ఫ్రెండ్స్. నేను ఎంత ఓపికతోటి ఉన్నా ఏదో ఒక మాట అని నన్ను అయితే చాలా బాధ పెడుతున్నారు ఫ్రెండ్స్. నేను ఏం చేయను మరి, నేను ఎవరిని ఏమనను, వాళ్ళ పేర్లతో సహా అయితే నేను సోషల్ మీడియాలో పెడతా అని అదొకటైతే నేను నిర్ణయించుకున్నా ఫ్రెండ్స్. నాకు చాలా చాలా టార్చర్గా ఉంది ఫ్రెండ్స్.
నా వీడియో అప్లోడ్ చేసినాక మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు నాకు ఏడవడానికి కూడా ఏంటి, ఏడిస్తే కూడా నా కంట్లో నీళ్ళు రావట్లేదు. ఎందుకంటే ఏడ్చి ఏడ్చి కంట్లో నీళ్ళు ఇంకిపోయినాయి. అంత బాధ భరించి భరించి నేనైతే ఈరోజు ఈ సోషల్ మీడియాలో వాళ్ళ పేర్లు పెడతా అని అయితే నిర్ణయించుకున్నా అండి. నాది మనసు అంత బాధ ఉంది ఫ్రెండ్స్. మా వారికి ఆరోగ్యం ఇంకా సెట్ కాలేదని నేను అదే టెన్షన్లో ఉంటే వీళ్ళు ఏదో ఒకటి ఏదో ఒకటి మాటలతో ఇబ్బంది పెడుతున్నారు. నేనైతే చాలా చాలా బాధతో ఈ వీడియో చేసిన అండి. ఎంత నేను మర్చిపోయి ఏదో ఒకటి వీడియో చేసుకొని అప్లోడ్ చేద్దాము యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకైతే మీరందరూ నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళాలి ఇట్లనే. నేను మీ అందరి అండదండలు నాకు కావాలి. మీరందరూ ఉన్నారనే ధైర్యం నాకు ఉంది ఫ్రెండ్స్. యూట్యూబ్ ఫ్రెండ్స్ నాకు వేరే వాళ్ళతో అవసరం లేదు, నా యూట్యూబ్ ఫ్రెండ్సే నాకు ముఖ్యమని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఈ వీడియో అప్లోడ్ చేసినాక చూడండి ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్. కొందరి మాటల వల్ల నేను మానసికంగా కృంగిపోతున్నా ఫ్రెండ్స్. నేను ఇంతకంటే ఏం చెప్పలేను. Okay friends.